Dussehra రోజు వాహనాలకు, ఆయుధాలకు ఎందుకు పూజ చేస్తారు? చాలా మందికి తెలియని అసలు విషయం ఇదే. హిందూ పంచాంగం ప్రకారం నవరాత్రులు ముగిసిన చివరి రోజున విజయదశమి లేదా Dussehra పండుగ జరుపుకుంటారు. అయితే ఈ రోజు ఆయుధ పూజను కూడా చేస్తారు. హిందువులు పురాణాల ప్రకారం లంకాధిపతి రావణాసురుని వధించే ముందు శ్రీరాముడు కూడా తన ఆయుధాలకు పూజ చేశారు. పాండవులు కూడా తమ విజయాన్ని కోరుతూ ఆయుధాలకు పూజ చేసినట్టు శాస్త్రాల్లో ఉంది. ఈ నేపథ్యంలో చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా పూజలు చేస్తారని పండితులు చెబుతారు. ఆశ్వీజ మాసం పాడ్యమి నుండి దశమి వరకు కూడా అమ్మవారికి దుర్గాదేవి నవరాత్రులు చేసుకుంటాము. దుర్గాదేవి నవరాత్రులు విశేషమైనది. దుర్గం అంటే చెడును తొలగించేది. అమ్మవారి పూజల వల్ల చెడు పోయి మంచి ఉంటుంది కాబట్టి కొందరు శరన్నవరాత్రులను దుర్గాదేవి మాలలు ధరించి దీక్ష చేస్తారు. ముఖ్యంగా 13వ తేదీ అమ్మవారికి ఆయుధ పూజ గాని వాహన పూజ గాని చేస్తారు. ఇది ఎందుకు చేస్తామంటే ప్రతి ఒక్కరికి ఒక ధర్మం అనేది ఉంటుంది. ఒక కుమ్మరివాడు తన కుండలు చేసేందుకు కొన్ని పనిముట్లు ఉంటాయి. అలాగే ఒక కంసాలి తన పని చేసుకునేందుకు కొన్ని పనిముట్లు ఉంటాయి. అలాగే ఒక తాపీ మేస్త్రి పని చేసేందుకు కొన్ని పనిముట్లు అవసరం ఉంటాయి. ఇలా ఎవరి వృత్తికి సంబంధించిన పనిముట్లు వారి దగ్గర ఉంటాయి. ఈ వస్తువులు ఎప్పుడు కూడా పదునుగా వారికి అనుకూలంగా పనిచేయడం వల్ల పనిలో మరికొంచెం నాణ్యత పెరుగుతుంది. వృత్తిలో పనితనం ముందుకు వెళ్లాలంటే ఈ ఆయుధ పూజ నవరాత్రుల చివరి రోజు విజయదశమి రోజు ఈ ఆయుధ పూజలు చేయడం వలన మంచి జరుగుతుందని హిందువుల అభిప్రాయం. ఈ 21వ శతాబ్దంలో ప్రతి మనిషి రకరకాల పనులలో బిజీగా ఉంటారు. అలాంటి వారు నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వారు చివరి 3 రోజుల్లో దుర్గాదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని దేవి భాగవతంలో ఉంది. అందుకే సప్తమి దుర్గాష్టమి మహానంది రోజులు దేవి స్వరూపానికి నిదర్శనాలు. మహిషాసుర మర్దినిగా రాక్షసును వధించిన విజయం సాధించిన స్ఫూర్తితో పూర్వం రాజులు ఈ శుభ ముహూర్తాన్ని దండయాత్రలకు ఎంచుకునేవారని పురాణాల్లో ఉంది. దుర్గాష్టమి విజయదశమి దుర్గామాతకు విశేషమైన రోజు. ఆయుధ పూజ రోజున కార్మికులు, వాహనదారులు, కులవృత్తులు వారు వారి రంగాల్లో పనిచేసే వారంతా తమ ఆయుధాలను ఖచ్చితంగా పూజలు చేస్తారు. ఇలా పూజ చేయడం వల్ల తాము ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా సురక్షితంగా ఉంటామని, తాము చేపట్టబోయే ప్రతి పనిలోని విజయం సాధిస్తామని చాలా మంది నమ్ముతారు. Dussehra రోజు ఆయుధ పూజ అనేది జరుపుకుంటారు. దేవి నవరాత్రుల్లో 9వ రోజు జరుపుకునే పండుగ Dussehra. ఈ పండుగకు పనిముట్లు, వాహనం, యంత్రాలు, పరికరాలు మొదలైన వాటిని శుభ్రపరిచి 9 రోజులు పూజ చేసుకుని Dussehra రోజు ప్రత్యేకంగా పూజ జరుపుతారు. ఇలా చేయడం వల్ల వారి పని సక్రమంగా ఎటువంటి ఆపద జరగకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.